నమస్తే నమస్తే మేడం ఏమయ్యే మరి ఇప్పుడు అందరిది అయిందండి మీదే ఆగింది మరి నేను ఒక మాట అయిపో నిన్న మీటింగ్ కూడా అయింది నిన్న నిన్న మొన్న కొద్దిగా మాట్లాడినా నేను నరసరెడ్డి గారితో మరి ఏసీ సార్ అయితే సీరియస్ గా ఉన్నాడు మరి ఇవాళ అవుతుందా అవ్వాలి అవ్వకుంటే చెప్పు ఎన్ఫోర్స్మెంట్ టీం ను పంపిస్తాను అంటున్నారు అంటున్నా డైరెక్టర్ వస్తే వాళ్ళు ఏదో ఒక కేసు అయితే రాస్తారు రాయకుండా అయితే పోరు ఇప్పుడు మీరు ఇంత నాకు ఒకటే క్లారిటీగా చెప్పాలి మీకు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా ఇయ ఇచ్చే ఉద్దేశం లేకుండా నేను సార్ వాళ్ళకి చెప్తా సార్ ఇట్లా అన్నారు సార్ వాళ్ళు అంటా అని జిల్లా జిల్లాపొత్తం చేసి మీ ఒకటి ఇన్ని రోజులు ఆపడేందుకు కరెక్ట్ కాదు అది మీరు ఇచ్చే సంవత్సరం ఒకసారి మీరు నన్ను ఇప్పుడు ఆఫీసుల దగ్గర నన్ను ఇబ్బంది పెట్టదు కదా మీరు సార్ ఇప్పుడు ఈఎస్ గారు ఫోన్ చేసిండు మీకు చెప్పిండు సార్ అప్పుడు నేను పక్కనే ఉన్నా ఆయన ఎత్తకుంటే మీకు ఫోన్ చేసిండు సార్ నిన్న మీటింగ్ అయింది నిన్న గుర్తు అన్నీ అయినాక మరి అది ఎందుకు ఆపుతున్నారు ఏంది కారణం అయితే ఇవాళ నిన్న మీటింగ్ అయింది కరీంనగర్ లో అయితే ఇవాళ మాట్లాడతా సార్ చేయకుంటే చెప్తా సార్ మీకు ఇక మీ ఇష్టం సార్ అన్నారు ఇంతకు ముందు కూడా ఫోన్ చేసిండు దీంతో మాట్లాడితే సరే నేను బయట ఉన్నా వస్తున్నారు కదా రండి మేడం చేద్దాంలే అని అన్నాడు మీరు లేరు నేను వచ్చి నిన్న కరీంనగర్ మీటింగ్ చూసుకుని ఇట్టే వచ్చిన మెట్పల్ లోనే ఉన్నాను అడుగుతా మేడం నాకు ఏ విషయం చెప్పండి అయితే ఒకటి విషయం ఏంటంటే మీరు లోకల్లో లేకపోయినా ఆయన లోకల్లో లేకపోయినా మీరు అనుకుంటే ఐదు నిమిషాలు పని అది ఇప్పుడు ఆయన లేడని మీరు మీరు లేడని ఆయన ఇన్ని రోజులు ప్రళయం చేయడం కరెక్ట్ కాదు కేసు అయిన తర్వాత నేను చేసేది ఏముండదు వాళ్ళు ఏదో ఒక కేసు ఈజీగా దొరుకు పొద్దున ఎనిమిది గంటలలో మొదలు పెడితే పదకొండింటి వరకు ఏదో ఆఫెన్స్ దొరుకుతుంది అది భారేనా షాప్ అయినా కేస్ జ చెప్పండి అనవసరంగా కేసు రాయించుకొని పైసలు కట్టుకోవడం అది కరెక్ట్ కాదు కదా ఇప్పుడు మీరు ఇచ్చేది అది సంవత్సరం ఒకసారి సార్లు పోయేటివి అందరు ఎవరు సార్ చేసి పెట్టేన ఒకసారి కనుక్కోండి నాకు ఏమి చెప్పండి సరే సరే అయ్యే ప్రయత్నం చేయండి చెప్పడం కాదు ఇవాళ అయ్యే ప్రయత్నం చేయండి కొంచెం హలో నమస్కారం మేడం నమస్తే చెప్పండి ఏమైంది మేడం ప్రసాద్ గౌడ్ దగ్గర బ్లూ బాక్స్ నుంచి ఎందుకు తీసుకొచ్చిన ఏమన్నారు జగసాగర్ కు ప్రసాద్ గౌడ్ వెల్లుల ప్రసాద్ గౌడ్ దగ్గర బ్లూ ఫాక్ లో మాల్ అని తీసుకొచ్చిన అని చెప్పేసి మాల్ సీజ్ చేస్తా అని వెళ్ళిందంట కదా అవునవును ఎందుకు మేడం మా మీద ఏమైనా పగనా మీవేనే పగ ఏం లేదు కానీ షాపుల నుంచి తెచ్చుకోండి బారో లీగకండి మీరు బెల్ట్ వాళ్ళకి అది ఒకటి లీగల్ గా మాకు ఇవ్వండి మేడం మేమెందుకు ఇస్తాం లీగల్ మరి మరి మీ మీరు ఎట్లా చెప్పగలుగుతారు మేడం మీరు ఇయ్యద్దు ఇవ్వండి మేడం ఒకటి మీకు రిక్వెస్ట్ మీరు ఒక అధికారి

మినిస్టర్ దగ్గర కూర్చుంటాం మీరు మినిస్టర్ కాదు ఎక్కడికి నేనే చెప్తున్నా కదా నన్ను మీరు ఎక్కడికన్నా ఏ కంప్లైంట్ ఏమి ఇచ్చుకోండి నేను ఏం అనట్లేదు మీరు చేసుకునే మీరు చేసుకోండి నేను చేసే ఉద్యోగం నేను చేసుకుంటాం సరే మేడం మీరు ఇదే మాట మీద అన్ని రికార్డ్ అవుతున్నాయి మేము ఎక్కడ వెటానో అక్కడ వెళ్తాము. మీరు మీరు ఏ మీరు మా మీ వైన్ బార్ మీద ఎందుకు ఇంత నేను చెప్పేది రండి. ఈ సెల్లో రికార్డ్ కాదు. డే మా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నా మొబైల్ లో కూడా రికార్డ్ అవుతుంది అవును మేడం. నేను పద్నాలుగు ఏళ్ళ సర్వీస్ నేనో. గుడ్మేం నేను కూడా. నేను కూడా మేడం లక్షలు కూడా ఒకొనిక దంద నడిపిస్తున్నాము. సపోర్ట్ చేయడానికి మీకు ఏమ అధికారం లేదు. ఉడతూ ఉడతూపులు బెదిరింపులకి బెదిరిపోయే ఆఫీసర్న కాదు నేను. మీరు కూడా మేము కూడా ఉడతూ మీద బెదిరిపోయే కాదు మేడం లక్షలు మేడం కాల్ రికార్డ్ మీరు చాలా చెప్తే నర్సారెడ్డి కాకుండా నర్సారెడ్డి లాంటి క్యారెక్టర్ అట్లాంటి బిహేవర్ మీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తున్నా మేడం మీరు మా విషయంలో మా మీరు కాల్ ఉంటుంది మీరు మీరు ఇన్వాల్వ్ కావద్దు మేడం మీరు చెప్పేది చెప్పేదినండి నేను వైన్స్ బార్కి బయటకి ఇచ్చేది లేదు బెల్ట్ బంద్ పెట్టిస్తావు వాళ్ళకి కూడా బంద్ పెట్టిస్తావు రూల్ కాదండి ఇప్పుడు మీరు మొదటి ఎనిమిది గంటలకు ఓపెన్ చేయొద్దు మీరు ఓపెన్ చేసుకోండి వాళ్ళు వైలేషన్ చేయరు మీరు వైలేషన్ చేయకండి ఓకే మేడం ఆ పని చేయండి ఫస్ట్ ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా వేయండి మేము కూడా ఎనిమిది పది గంటలకు కాదు మేడం పదకొండు గంటలకు దిద్దాం నడిపించుకోండి మీరు ఇప్పటివరకు రూల్ ప్రకారం ప్రతిదీ మీరు రూల్ ప్రకారం నడిపించారు కదా ఇప్పటివరకు అట్లాగే నడిపి నడిచినట్టు మాయన్ని నడిచినాయి మేడం అదే ఇప్పుడు మీరు ఆయన చదువుతున్నారు కదా వైన్స్ అయినా బాగా రూల్ ప్రకారం నడిపించుకుంటే మాకేం మంచిదిగా ఇంకా మాకేం పని ఉంటుంది చెప్పండి అర్ధరాత్రి అపరాత్రి జీవులు పట్టుకొని జరగాల్సిన అవసరం లేదు అంత రిస్క్ తీసుకుంటున్నారు ఎందుకు వరకు మాకు అర్థమైతే లేదు వైన్స్ కొరకాని కాదు అవసరం లేదండి మీరు ఇయ్యొద్దు నేను ఇయ్యొద్దని అన్న తర్వాత మేడం ఇయ్యొద్దు అంటుంది సార్ అని మీరు కమిషనర్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చుకుంటారా మినిస్టర్ గారు ఇప్పుడు మీరు అన్నారు మినిస్టర్ గారికి ఎవరికి ఇచ్చుకుంటారా మీరు చేసే పని నాకు చెప్పొద్దు మీరు చేసే పని మీరు చేసుకోండి మరి మీరు చేసుకునేది చేసుకోండి మేడం ఏం చేసుకోండి మంచి మంచిది మేడం మీరు ఇట్లానే ఉండండి హలో మేడం ఆ ఇప్పుడు మీ దాన్ని ఏమంటారు పైసాసికి ఆనందం అవంటారు చూసుకున్నారు చిన్న పిల్లగా వాళ్ళు ఆడుకునే కొట్లాడ పైసాసికి ఆనందం అని మీరు నిన్ను ఉంటారు మాట కాల్ మాట్లాడి రికార్డ్ చేసి ప్రెస్ గ్రూప్ లలో వైరల్ చేస్తే ఏమైతుంది అనుకుంటారు మీరు ఏం మీరు బెదిరిస్తున్నానా బెదిరిస్తున్నానా అదే నేను మిమ్మల్ని బెదిరిస్తున్నా మీరు కాల్ రికార్డ్ చేసి ఒక ఉమెన్ ఆఫీసర్ మాట్లాడింది మీరు ఎట్లా కాల్ రికార్డ్ చేసి గ్రూప్ వైరల్ చేస్తారు మీరు

మాట్లాడే ఒక వ్యక్తి ఏదన్నా ఉంటే రేపు పొద్దున్న షాప్ దగ్గర స్టేషన్ రండి మాట్లాడదాం అని కూడా చెప్పినా నేను మొత్తం మేడం మొత్తం మీరు చెప్పేది మీరు బిజినెస్ చేయరు కదా ఇక మీరు ఫీల్డ్ లో ఉన్నారు బిజినెస్ చేయరు మేము ఆఫీస్ ఉద్యోగం చేయము

ప్రతి మీరు కూడా ఉన్నారు మేడం మీరు నేను ఇక్కడ డ్యూటీకి వచ్చినప్పటి నుంచి మీది కూడా కాల్ రికార్డింగ్ ఉందని అన్నారు మరి మీరు ఎట్లా రికార్డ్ చేసిండ్రు అవును ఇప్పుడు చెప్ అదే అంటున్నా నేను కాల్ రికార్డ్ చేసినా నీ లెక్క వైరల్ చేయలే మేడం నీ లెక్క వైరల్ చేయలే గుర్తు పెట్టుకోాలి అది గుర్తు పెట్టు మేడం మీరు మమ్మల్ని అసలు లైసెన్స్ హోల్డర్వే కాదు నీకు అసలు లైసెన్స్ హోల్డర్వే కాదు నీకు సంబంధమే లేదు నాకు నువ్వు చేసిన రికార్డ్స్ పైసల గురించి మాట్లాడుంటే ప్రూఫ్ ఉంటే నువ్వు ఇచ్చుకునే దగ్గర కంప్లైంట్ ఇచ్చుకోండి అది కూడా ఉన్నది నేను అదే చెప్తున్నాను ఏదండీ మీరు ఇచ్చుకోండి మీరు ఇచ్చుకోండి అన్న తర్వాత లేదు మేడం దయచేసి మా డ్యూటీలో భాగంగా వెల్లున్న విలేజ్ ఆత్మానగర్ ఆత్మానగర్ విలేజ్కి వెళ్ళడం జరిగింది జగ్గాసాగర్ విలేజ్కి వెళ్ళడం జరిగింది ఆ విలేజ్లలో షేర్ సేరాఫ్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటే వెళ్ళి చెక్ చేయడం జరిగింది కొన్ని చోట్ల ఇక్కడ చూస్తే దాన్ని తీసుకొని వస్తున్న క్రమంలో ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి మా బార్కి సంబంధించిన మాలు మీరు పట్టుకోవడం జరిగింది మేడం మరి ఎందుకు రిసీజ్ చేస్తున్నారంటే బార్ అనేది ఈ సేడ్ అమ్ముకోవాలి అవుట్ సైడ్ లిక్కర్ లేదు కాబట్టి అలా చేయొద్దండి బార్ నుంచి మాల్ వచ్చింది కాబట్టి స్టేషన్ తీసుకెళ్తున్నాం అంటే అతను ఆ మాట్లాడుతున్న క్రమంలోనే మీ వాయిస్ రికార్డ్ అవుతుంది మేడం మేము రికార్డ్ చేస్తున్నాం అది అంటే అతను ఒక బ్లాక్ మెయిల్ వేదించే క్రమంగా మాట్లాడ అనిపించేసరికి మీరు మాట్లాడిన తప్పేం లేదు రికార్డ్ చేసుకుంటే చేసుకోండి కాకుండా ఏదంటే మీరు రికార్ మీరు మీ రూల్స్ ప్రకారంగా మీరు నడిపించుకోండి వైన్స్ అయినా బార్లైనా రూల్ వైలేషన్స్ ఎలాంటి వైలేషన్ లేకుండా రూల్స్ ఎగ్జనేస్ కాకుండా చేయకుండా మీరు మీ దాని ప్రకారం నడిపించుకోండి అని చెప్పడం జరిగింది దాని అతను వాయిస్ని రికార్డ్ చేసి మన వచ్చి వాట్సాప్ మొత్తం జరిగిందే